అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా ఉచిత సిలిండర్ల పంపిణీ పథకంలో భాగంగా రెండవ సిలిండర్ను బుక్ చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా మనకు రెండవ సిలిండర్కి సంబంధించిన డబ్బులైతే డబ్బులైతే పడుతూ ఉన్నాయి. నిన్నటి నుంచి కూడా మనకు డబ్బులైతే వేస్తూ ఉన్నారు. మరి ఏ జిల్లాల మహిళలకు డబ్బులు పడుతున్నాయన్న విషయాన్ని నిన్నటి రోజున మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రెస్ మీట్ అనేది పెట్టి మనకు వివరాలు అయితే అందించడం జరిగింది. అలాగే మనకి ఇప్పటికీ కూడా ఇంకా చాలామంది మాకు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడలేదంటున్నారు. మరి ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఒకవేళ డబ్బులు పడకపోతే మనం ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే మీరు కనుక ఇలా చేసుకుంటే వెంటనే కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు మహిళలకు ఇబ్బంది లేకుండా మనకు ప్రతి సంవత్సరము కూడా మూడు సిలిండర్లను ఉచితంగా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మనకు సంవత్సరానికి మూడు సిలిండర్లను అయితే పంపిణీ చేస్తారు. మరి ఇప్పుడు గతంలో మనకు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు, నవంబర్ నుంచి మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు ఒక సిలిండర్ అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు రెండో సిలిండర్ను ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి జూన్ ముప్పై తారీఖు వరకు కూడా మనకు జూలై ముప్పై తారీఖు వరకు కూడా పంపిణీ అయితే చేస్తామని చెప్పారు. ఇక ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా ఈ రెండవ సిలిండర్ను చాలామంది బుక్ చేసుకోవడం జరిగింది. మరి బుక్ చేసుకున్నా కూడా ఇంకా చాలామంది ఏంటంటే మాకు ఈ సబ్సిడీ డబ్బులు పడలేదని చాలామంది అంటున్నారు. ఇప్పటి వరకు కూడా కొంతమందికి మాత్రమే సబ్సిడీ డబ్బులు అయితే పడ్డాయి. ఇక మిగిలినటువంటి వారికి ఇంకా సబ్సిడీ డబ్బులు పడలేదు. మరి ఇప్పుడు ఏ జిల్లాల వారికి ప్రజెంట్ డబ్బులు పడుతున్నాయి, ఏం చేస్తే వారు ఏం చేస్తే వారికి డబ్బులు వేస్తున్నారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా దానిపైన నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరము కూడా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లను పంపిణీ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ మూడు సిలిండర్ల ఉచిత పంపిణీలో భాగంగా ఇప్పటికే మనకు తొలి విడత సిలిండర్ను మనకు విడుదలైతే చేశారు. ఈ తొలి విడత సిలిండర్ను మార్చి ముప్పై ఒకటి వరకు కూడా మనకు బుక్ చేసుకోవడం జరిగింది. ఇక మార్చి ముప్పై ఒకటి వరకు కూడా బుక్ చేసుకుని మొదటి సిలిండర్ను చాలామంది మహిళలు అయితే తీసుకోవడం జరిగింది. మరి ఇక మార్చి ముప్పై ఒకటి వరకు కూడా బుక్ చేసుకున్నటువంటి మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు కూడా చాలామందికి పడలేదని చెప్పారు. గతంలో పడని వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసి వారికి ఈ రెండో సిలిండర్ నుంచి ఎటువంటి తప్పులు చేసుకుండా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క సబ్సిడీ సిలిండర్ డబ్బులు అనేది వేస్తామని చెప్పారు. మరి మొదటి సిలిండర్ కూడా దాదాపు డబ్బులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు దాదాపు తొంభై ఎనిమిది లక్షల మంది గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులకు సబ్సిడీ డబ్బులు జమ చేశామని చెప్పి పౌర సరఫరాల శాఖ అయితే ప్రకటించింది. మరి రెండవ సిలిండర్ కూడా అవకాశం ఇచ్చారు. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి జూలై ముప్పై తారీఖు లోపు రెండో సిలిండర్ను మీరు బుక్ చేసుకోవచ్చు అన్నారు. మరి ఇప్పుడు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా బుక్ చేసుకున్నటువంటి సబ్సిడీ సిలిండర్కు ఎక్కడా కూడా సబ్సిడీ డబ్బులు అయితే అకౌంట్లోకి జమ కాలేదు. మరి ఎందుకు జమ కాలేదు అంటే, గతంలో మనకు సబ్సిడీ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత నలభై ఎనిమిది గంటల్లో ఉన్నట్టు నలభై ఎనిమిది గంటల్లో గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలకు ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు పడేవి. మరి ఎవరైతే పట్టణాల్లో ఉన్నారో వారికి ఇరవై నాలుగు గంటల్లో ఈ సబ్సిడీ డబ్బులు పడేవి అనమాట. మరి ఇట్లా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఖచ్చితంగా మనకు ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అనేది నిన్నటి నుంచి జమ చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఏంటంటే గతంలో ఆ విధంగా వేస్తూ ఉంటే ఇప్పుడు ఖచ్చితంగా కార్పొరేషన్ల వారీగా వేస్తున్నారు. మనం గతంలో కూడా చాలా వీడియోల్లో చెప్పాను నేను, బీసీ కార్పొరేషన్ అని, మైనారిటీ కార్పొరేషన్ అని, ఓసీ కార్పొరేషన్ అని, ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీ కార్పొరేషన్, ఇట్లా కులాల వారీగా కూడా ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఇక మనం ముందుగా చెప్పాం, గతంలోనే చెప్పాం మనము, దాదాపు బీసీ కార్పొరేషన్ అంటే బీసీ కులాల వారికి బీసీఏ నుంచి బీసీడీ వరకు ఎవరైతే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక్కొక్క సబ్సిడీ సిలిండర్ దారుడికి కూడా మనకు ఈ యొక్క ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మనకు జమ చేస్తూ ఉంది. ఎనిమిది వందల డెబ్బై రూపాయలు నిన్నటి నుంచి కూడా బీసీ కులాలకు సంబంధించి ఎవరైతే గ్యాస్ తీసుకున్నారో, సిలిండర్ తీసుకున్నారో వారికి మనకు సబ్సిడీ సిలిండర్ కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. గుర్తుపెట్టుకొని ఒకసారి బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. నిన్నటి నుంచినే పడుతున్నాయి. నిన్నటి నుంచి బీసీ కులాలకు సంబంధించిన వారికి నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించి పరిపాలనా ఉత్తర్వులు మంజూరు చేసింది. మరి నిన్నటి నుంచి కూడా బీసీఏ నుంచి బీసీడీ కులాల వారికి బీసీ కార్పొరేషన్ ద్వారా ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఇక రెండో చూసుకుంటే మనకు మైనారిటీ కార్పొరేషన్ అంటే మైనారిటీ మనకు ముస్లిం మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వారికి ఎవరైతే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి నిన్నటి వరకు కూడా గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి నూట యాభై ఆరు కోట్ల రూపాయలను కేటాయించి పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది. మరి నిన్నటి నుంచి మైనారిటీ కార్పొరేషన్ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే బీసీ కార్పొరేషన్కు, మైనారిటీ కార్పొరేషన్కు ఈ రెండు వాళ్ళకి కూడా ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయల డబ్బులు అయితే పడతాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతా చెక్ చేసుకోండి. డబ్బులు అయితే సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా సబ్సిడీ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఇక మిగిలినటువంటి వారికి కూడా మనకు S C corporation, S T corporation, O C corporation వాళ్ళకు కూడా ఖచ్చితంగా పడతాయని చెప్పి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ ప్రకటించడం అయితే జరిగింది. ప్రస్తుతానికైతే ఈ రెండు కార్పొరేషన్ల వారికి, రెండు కులాల వారికి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, సిలిండర్ డబ్బులు. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ సిలిండర్ డబ్బులను అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా ఇక నుంచి కూడా ఈ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి నిన్న మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ ఇక నుంచి ముందే ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులను జమ చేసేస్తాం, తర్వాత మీరు సిలిండర్ తీసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుందన్నమాట. అంటే మనకు ఈ మూడు సిలిండర్ల డబ్బులను కూడా ఒకేసారి జమ చేసేస్తారు. ఒక్కో సిలిండర్కు వెయ్యి రూపాయల చొప్పున నిర్ణయించి సిలిండర్ ధర పెరిగినా తగ్గినా కూడా ఇది అడ్జస్ట్ అయ్యేట్టుగా మనకు ఒక్కొక్క సిలిండర్ ధర వెయ్యి రూపాయల వరకు కూడా వేసుకుని అంచనా వేసి మూడు వేల రూపాయలను ముందుగానే ఎవరైతే మనకు ఈ గ్యాస్ సిలిండర్ దీపం టూ పథకం కింద ఎవరైతే మనకు ఉన్నారో, గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నారో వారికి అకౌంట్లోకి మనకు మూడు వేల రూపాయలను ముందుగానే వేసేస్తారు. సంవత్సరానికి సంబంధించి ముందుగానే మూడు వేల రూపాయలను సంవత్సరానికి సంబంధించి మనకు మహిళల ఖాతాల్లోకి జమ చేస్తారు, గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్న వారందరి ఖాతాల్లోకి. తర్వాత ఏమైందంటే మనకు యొక్క ఇలా మనకు వేసేసిన తర్వాత డబ్బులు తర్వాత మనం ఆ సంవత్సరంలో మనం మూడు సిలిండర్లను నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మనము ఈ సబ్సిడీ సిలిండర్ని అయితే తీసుకోవచ్చు. అంటే ప్రభుత్వం ఇప్పుడు ఎలా వేస్తుంది సబ్సిడీ డబ్బులు అంటే మనం ఇది కూడా తెలుసుకోవాలి. మనం సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత ఈ సిలిండర్కు మనం కట్టిన డబ్బులు గ్యాస్ కంపెనీకి వెళ్ళిపోతుంది. తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుందంటే మరి ఇండియన్ గ్యాస్ అయితే ఇండియన్ ఐఓసి వాళ్ళకు అంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కు ముందుగా ప్రభుత్వం తరపున ఎంతమంది ఇండియన్ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నారని అంత డబ్బులను ప్రభుత్వం వారికి చెల్లిస్తుంది. వారు తర్వాత మళ్ళీ కూడా మహిళ అకౌంట్లోకి వేస్తారు. ఇట్లా ఉందన్నమాట ప్రాసెస్. అది ఏ కంపెనీ సిలిండర్ అయినా, భారత్ గ్యాస్ అయినా, ఇండియన్ గ్యాస్ అయినా, లేకపోతే మనకు హెచ్పి గ్యాస్ అయినా ఇట్లా ఉందన్నమాట ప్రాసెస్. మరి ఇదంతా కూడా తలనొప్పి లేకుండా మహిళలకు మనం ఇచ్చిన మాట ఏంటి, మనము సబ్సిడీ అంటే డబ్బులు లేకుండా సిలిండర్ మీరు తీసుకోవచ్చు అనే మాట ఇచ్చాం కాబట్టి మేము ముందుగానే మహిళల అకౌంట్లోకి డబ్బులు అనేది విడుదల చేసేస్తాం. ఒక మూడు వేల రూపాయలు మూడు సిలిండర్కి సంబంధించి మూడు వేలు వేసేస్తాం. తర్వాత మహిళలు ఈ మూడు వేల రూపాయలతో మూడు సిలిండర్లను మీరు తీసుకోవచ్చు. అది కూడా మూడు నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మాత్రమే తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించేసింది. మరి ఆ విధంగా మనకి ఇక్కడ ఈ సబ్సిడీ సిలిండర్ల పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన ఈ విధంగా జారీ చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు కులాల వారికి కూడా మనకు కార్పొరేషన్ల వారికి మైనారిటీలు, బీసీలకు డబ్బులు పడుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి.
ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ రెండు కార్పొరేషన్ల వారికి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు లేట్ చేయొద్దు, సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. ఒకవేళ సబ్సిడీ డబ్బులు పడకపోతే కనుక మీరు ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు కంప్లైంట్ చేయండి. లేకపోతే మీ ఎంఆర్ఓ కార్యాలయంలో మీరు ఫిర్యాదు చేస్తే మీకు ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇరవై నాలుగు గంటల్లో పట్టణాల్లో ఉన్న వారికి, నలభై ఎనిమిది గంటల్లో గ్రామాల్లో ఉన్న వారికి జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ రెండు కార్పొరేషన్ల వారికి మాత్రమే నిన్నటి నుంచి డబ్బులు పడుతున్నాయి. ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయల చిల్లర డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ సిలిండర్ డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఇది మనకు రెండవ సిలిండర్కి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకు షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి మరింత సమాచారం కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.